ఈ వీడియో వింటున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా, నాకు ఎందుకింత కష్టం వచ్చిందని, దేవుడు నన్ను శోధిస్తున్నాడా అని, లేదా నేనేమైనా తప్పు చేశానా అని? ప్రతి నిజమైన విశ్వాసి జీవితంలో శోధనలు అనేవి తప్పకుండా వస్తాయి. కానీ దేవుడు మనల్ని శోధించడానికి ఉద్దేశించినవి కాదు. ఆయన మనల్ని శోధించడు. ఆయన మనల్ని బలపరచడానికి మాత్రమే పరీక్షలు పెడతాడు. అయితే యాకోబు ఒకటి పన్నెండులో వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటం పొందును. శోధన సహించువాడు ధన్యుడు. మనకు శోధన వచ్చినప్పుడు, ఇరుకులు ఇబ్బందులు ఏదైనా వచ్చినప్పుడు, దేవా ఈ శోధన నుండి మమ్మల్ని తప్పించు అని కాకుండా, దేవా ఈ శోధనను ఎదుర్కొనుటకు, ఈ శోధన నుంచి బయటపడడానికి నీ శక్తి సహాయం దయచేయని ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. అయితే ఈరోజు మనం ఒక ముఖ్యమైన మూడు విషయాల గురించి నేర్చుకుందాం. మొదటిది, శోధన ఎందుకు వస్తుంది? దేవుడు మనల్ని నిజంగా శోధిస్తున్నాడా? శోధనలో నిల ఎలా నిలబడాలి అనే మూడు విషయాల గురించి నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. ముందుగా శోధన ఎందుకు వస్తుంది? శోధన ఎందుకు వస్తుందనే ముందు అసలు శోధన అంటే ఏమిటో తెలుసుకుందాం. వాక్య ప్రకారంగా శోధన అనేది మన విశ్వాసాన్ని పరీక్షించే ఒక పద్ధతి లేదా పరిస్థితి. ఇది మన మనస్సును, మన హృదయాన్ని, విశ్వాసాన్ని కొలిచే ఒక సంఘటన. శోధనకు రెండు రకాల అర్థాలు ఉన్నాయి. ఒకటి, దేవుడు మన విశ్వాసాన్ని బలపరిచేందుకు అనుమతించే సందర్భం అయితే, ఇంకొకటి సాతాను మన శరీరాశల్ని తనకు కావాల్సిన ఆయుధంగా వాడుకొని మనల్ని సులువుగా చిక్కులు పెట్టే పాపాల వైపు, మార్గాల వైపు నడిపించడం. వీటిని మనం ఎప్పుడు ఎల్లప్పుడూ గమనిస్తూ ఉండాలి. అయితే దేవుడు మనల్ని పరీక్షిస్తాడా అంటే అవును, కానీ అది మనకు హాని చేయడానికి మాత్రం కాదు. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో వాక్యం ఎలా సెలవిస్తుంది? శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలుచువాడై ప్రభువు తను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటం పొందును. దేవుడు మనల్ని పరీక్షిస్తాడు, కానీ శోధించడు. ఆయన మన విశ్వాసాన్ని బలపరిచేందుకు కొన్ని కఠిన పరిస్థితులను అనుమతిస్తాడు.
మనం శోధన అంటే ఏమిటో తెలుసుకున్నాం, శోధన ఏ విధంగా వస్తుందో తెలుసుకున్నాం. అయితే దేవుడు మనల్ని శోధిస్తాడా అనే విషయాన్ని కూడా చర్చించుకోవాలనుకుంటే, దేవుడు కీడు విషయమై మనల్ని శోధింపడు. మనల్ని శోధించేది మాత్రం దేవుడు కాదు. మనకొచ్చే ఇబ్బందులు దేవుడు ఉపయోగించి మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. యేసు ప్రభుల వారు కూడా ఉపవాస దినాల్లో ఉన్నప్పుడు సాతాను చేత శోధింపబడ్డాడు. కానీ ఆయన దేవుని వాక్యంతో గెలిచాడని మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు గమనించినట్లయితే మనకు కనబడుతుంది. శోధన మనల్ని పడగొట్టడానికి వస్తుంది, కానీ పరీక్ష మనల్ని బలపరచడానికి వస్తుంది. అయితే ఈరోజు నీకు ప్రశ్న, నీకొచ్చే శోధనను నువ్వు దేవుని వాక్యానుసారంగా, దేవుని వాక్యానికి లోబడి ఆ శోధనను గుర్తించి దాన్ని ఎదిరించే వాడిగా ఉన్నావా, లేకపోతే ఆ శోధనకి లోబడి ఆ పాపం వైపు ప్రయాణించే వాడిలాగా ఉన్నావా? ఆలోచించుకో. శోధనలో మనం ఎలా నిలబడాలి? ఎలా నిలబడాలంటే దేవుని వాక్యాన్ని నమ్మాలి. ఎలా నమ్ముతాం దేవుని వాక్యం? రోమీయులకు పదో అధ్యాయం పదిహేడవ వచనం సెలవిస్తుంది, వినుట వలన విశ్వాసము కలుగును. అది వాక్యం వినుట వలనే కలుగుతుంది. ముసలమ్మల ముచ్చట్లు, మనుషులు పెట్టే వ్యర్థమైన మాటల వలన కలగదు. దేవుని వాక్యాన్ని వినాలి, నమ్మాలి, విశ్వసించాలి. ప్రార్థనలో బలంగా ఉండాలి. ఎల్లప్పుడూ దేవుని సమక్షంలో రోజు మనకొచ్చే శోధనల నుండి బయటపడేందుకు ఆయన సహాయాన్ని కోరుకోవాలి. మూడోదిగా దురాశల నుండి పారిపోవాలి. ఎటువంటి దురాశ అయినా, మనకి ఎలాంటి పాపం చేయాలనిపించే బలహీనత మనలో ఉన్నా కానీ కొన్ని కొన్ని సమయాల్లో పడిపోతాం మనుషులు అనేవారు. కానీ నువ్వు దేవుని సహాయం అడిగినప్పుడు ఆ పడిపోయే పరిస్థితి వచ్చినప్పటికీ కూడా దేవుడు నిన్ను అక్కడి నుంచి లాగి నిన్ను మళ్ళీ నిలబెడతాడు. నువ్వు ఎప్పుడెప్పుడు దేవుణ్ణి అడుగుతావని ఆయన వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇలా నువ్వు ప్రార్థించి ఆయన వాక్యంలో ఎదుగుతున్నప్పుడు శోధనలో పడిపోకుండా దేవుడిని చేయబట్టుకుని నడిపిస్తూ ఉంటాడు. ఈరోజు మీ విశ్వాసాన్ని పరీక్షిస్తున్న సమస్య ఏదైనా, అది ఏదైనా సరే భయపడకండి. దేవుడు మీతో ఉన్నాడు. దేవుడు మీ విశ్వాసాన్ని బలపరిచేందుకే పరీక్షిస్తాడు.
అయితే సాతాను మిమ్మల్ని శోధించి పడగొట్టాలనుకుంటాడు. అలాంటి సమయంలో నీ మోకాళ్ళ ప్రార్థన, ప్రతిరోజు నువ్వు వాక్యం ధ్యానించి వాటి ప్రకారం జీవించడం ద్వారా నీకు వచ్చే ప్రతి శోధనను నువ్వు ఎదుర్కొంటావు. అటువంటి శక్తి సహాయం దేవుడు నీకు ఇస్తాడు. చిన్న మాటలు మనందరి మేలు నిమిత్తమే, మన విశ్వాసాలను ఇంకా బలపరచడానికి, వచ్చే శోధనల నుంచి ఎదుర్కోవడానికి దేవుడు శక్తి సహాయం దయచేయునుగాక. ఆమేన్.